సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ గ్రామంలో అక్రమంగా సాగు చేస్తున్న పదహారు లక్షల విలువైన గంజాయి మొక్కలను ధ్వంసం చేసిన ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. గంజాయి సాగు చేస్తున్న వ్యక్తితో పాటు ఒక బైక్, మొబైల్ స్వాధీనం చేసుకున్నామన్న ఎక్సైజ్ అధికారులు. అసిస్టెంట్ ప్రోహిబిషన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన దాడులలో ఎక్సైజ్ సీఐలు గాంధీనాయక్, చంద్రశేఖర్, ఎక్సైజ్ సిబ్బంది మహమ్మద్ అలీం, ప్రణీల్ కుమార్, రామారావు, గోపాల్, మల్కయ్య తదితరులు పాల్గొన్నారు.
పత్తి చేనులో అవునా? కనబడలే పత్తి చేను చాలా పెరిగింది చేను కూడా. మంచిగా తిన్నానా? చేను మనం. పని చేద్దాం. ఆ పగలు తీస్తారా? దీంట్లో ఇది పెట్టేసి దీంట్లో పెట్టేసి దాన్ని అది ఆ కవర్ పెట్టి ఇందులో పెట్టి ఈ మొక్కలు పెట్టేసి ఇది ఒకటే నిన్న కౌంట్ చేయాలి. కౌంట్ చేయాలంటే పని చేయాలి.